హాయ్ అండి, ఇదే మన siba awards వాళ్ళ ఇన్విటేషను. మేమైతే siba అవార్డ్స్కి అయితే వచ్చేసాము విజయవాడకి. ఇది ప్రకాశం బ్యారేజ్ బ్రిడ్జ్ అండి. చూడండి, ఫుల్ వాటర్తో అయితే నిండిపోయింది. మేమైతే ఒకటే కన్ఫ్యూజన్లో ఉన్నాము, వెళ్ళాలా వద్దు అనుకుంటూ అయితే మేము ఈ అవార్డ్ ఫంక్షన్కి వచ్చేసాము. కాకపోతే మాకు వచ్చిన ఫస్ట్ ఆపర్చునిటీ కాబట్టి మేము ఈ అవార్డ్ ఫంక్షన్కి వచ్చామండి. ఇదే ఎస్ఎస్ కన్వెన్షన్ హాలు. లోపల అయితే అవార్డ్ ఫంక్షన్ జరుగుతుంది. ఇక్కడ సోషల్ మీడియాకి సంబంధించిన ప్రతి ఒక్కరు అయితే వచ్చేసారు. యూట్యూబ్ నుంచి అండ్ ఇన్స్టాగ్రామ్ నుంచి వ్లాగర్స్ వచ్చేసారండి ఇక్కడ. ఈవిడేనండి సంజిత గారు, మనకి గైడ్లైన్స్ ఇచ్చిన ఆవిడ. మనకి ఐడెంటిటీ కార్డు ఇచ్చి లోపలికైతే పంపించేశారు. మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు ఇక్కడ. అవార్డ్ ఫంక్షన్కి కొంచెం లేట్ ఉందంటే మేము ఇక్కడ ఫొటోస్, వీడియోస్, వ్లాగ్స్ తీసుకుంటున్నాము. మేమైతే అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అక్కడ ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత మేము బాగా ఎంజాయ్ చేసాము. రచ్చ రచ్చ అయితే చేసేసాము లోపలైతే. ఈవిడ మాధురి టెక్ ఛానల్ అండి. మనకి యూట్యూబ్లో ఏం డౌట్ వచ్చినా మనకి మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు ఆవిడ. ఇక్కడ నుంచి మా ఫ్రెండ్ మేమైతే వెళ్ళిపోయాము. ఇన్స్టాగ్రామ్లో ఈయనకి చాలా ఫాలో.
హాయ్ ఫ్రెండ్స్, మన sruthi vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మంచి మంచి కామెంట్ చేయండి కంపల్సరీగా.
Next, YouTuber and most influencer.
వీళ్ళందరూ మన కో యూట్యూబర్స్ అండి. లోపల అయితే ర్యాంప్ వాక్ చేసాము మా ఫ్రెండు నేను. వెంకట్ డాన్స్ ఛానల్ అండి వీళ్ళది. ప్రోగ్రామ్కి అయితే చాలా మంది వచ్చేసారు. ఈయనేనండి మోక్ష గారు, ఈ అవార్డ్ ఫంక్షన్ని కండక్ట్ చేశారు ఈయనను. వీడియో నచ్చిందా? లైక్ చేయండి.